ఇది వచ్చేసి మనకి యాంటీబయాటిక్ అని చెప్పొచ్చు. పసుపు అండి, మనకి అన్ని రకాలు వేసుకుంటే మంచి పెస్టిసైడ్ అని రెడీ అయిపోతుంది. అయితే నాకు ఇప్పుడు ఫ్లవర్ మోడలే కాబట్టి నేను ఫ్లవర్ మోడల్లో పెట్టి నేను స్ప్రే చేసుకుంటున్నాను. దానికి ఘాటు చాలా ఉందండి, దగ్గొచ్చేస్తుంది. అయితే మిగతా మొక్కలన్నిటికీ కూడా మనం స్ప్రే చేసేసుకోవచ్చు, మంచిగా పనిచేస్తుంది అనమాట. దాంతో మొక్కలన్నీ బుషీగా హెల్దీగా చాలా ఆకుపచ్చగా కనిపిస్తూ ఉంటాయి, మంచిగా పనిచేస్తుంది. ఇదైతే నేను ఎప్పటికప్పుడు వాడతాను. స్ప్రేయర్స్ అనేది పాడవకుండా ఉండడానికి వడకట్టుకుంటామండి, లేకపోతే యాజ్ టీజ్గా మనం వేసేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. స్ప్రేయర్ కూడా చూపిస్తాను, చాలా సింపుల్గా అయిపోతుంది పని అనేది, ఇట్టే సులువుగా అయిపోతుంది అనమాట. లేదు అనుకుంటే మనం స్ప్రే చేయక్కర్లేదు, మొదల్లో వేసుకోవాలంటే చక్కగా ఈ ముద్ద అనేది తీసుకెళ్ళి మనం వాటర్లో పోసేసుకొని, మనం బయట దొరికే కెమికల్స్ వాడుకునే కంటే ఇంట్లో మనకు దొరికినవి ఇలాంటివి మన మొక్కలకు యూజ్ చేసుకుంటే ఎటువంటి హానికారం ఉండదన్నమాట. అందుకే హాయ్ అండి, అందరికీ నమస్తే, నేను మీ ప్రియ, మన ACH gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటో తెలుసా? మనకి rainy season, summer season, winter season అని పక్కన పెడితే గార్డెన్ ఉన్న ప్రతి ఒక్కరికి సమస్య అయితే ఉంటుంది. ఏంటి ఆ సమస్య అనుకుంటున్నారా? వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఆ సమస్య కోసం కొన్ని ముచ్చట్లు అయితే పెట్టుకుందాం. ఒక మంచి రండి, ఇంకా నేను చెప్పను, చూపిస్తాను, వచ్చేయండి. అయితే మన గార్డెన్లోని ఇప్పుడు రైనీ సీజన్ అనే కాదండి, ఏ సీజన్లోనైనా సరే మనకి పెస్ట్ అనేది పడుతుంది కదా. అయితే వర్షాకాలపు నీరు కూడా చక్కగా మన మొక్కలకి మంచిగా పనిచేస్తుంది అనమాట. దాంతో మొక్కలన్నీ బుషీగా హెల్దీగా చాలా ఆకుపచ్చగా కనిపిస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఫ్రెష్గా మొక్కలు ఉన్నాయో అప్పుడు వాటికి చీమలు అయితే ఖచ్చితంగా పడతాయండి. ఏదైనా బాగుందంటే కదా దానికి టేస్ట్ అనేది తెలుస్తుంది. సో ఆ చీమలు పట్టాయి అంటే మనకి ఖచ్చితంగా పెస్ట్ అనేది అటాక్ అవుతుంది అనేది ఒక చిన్న ఇండికేషన్ అనమాట. సో ఇప్పుడైతే నా గార్డెన్లోనే మొక్కలన్నీ కూడా హెల్దీగా ఉన్నాయి, కాకపోతే దాని మీద చీమలు అనేది అటాక్ అవుతున్నాయి. ఓకే, అయితే మనకి కనిపిస్తున్నాయండి చీమలు అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో మనకి ఇండికేషన్ అనమాట, చీమలు ఉన్నాయి జాగ్రత్త అంటే ఖచ్చితంగా పెస్ట్ అనేది ఉంటుంది అని దాని అర్థం అనమాట. మనకి ఎప్పుడు తెలుస్తుందంటే ఆకు తిప్పగానే మనకు తెలుస్తుంది చీమలు చాలా ఉన్నాయని. అయితే ఆకు తిప్పకుండా మనకి పై పైన చీమలు కనిపిస్తున్నాయి అంటే మటుకు ఖచ్చితంగా ఇది పెస్ట్కి అటాక్ అవుతుందని దాని అర్థం. అయితే ఇవి చిన్న మొక్కలు అండి, మొన్న వేసిన మొక్కలకి చీమలు స్టార్ట్ అయ్యాయి. అలాగే పెద్ద మొక్కలకు కూడా మనకి ఏంటంటే పురుగు అనేది ఆల్రెడీ అటాక్ అయిపోయింది, నేను కూడా చూసుకోలేదన్నమాట. సో గార్డెన్ బాగుంది కదా అని అనుకుంటున్నానే కానీ పెస్ట్ అనేది అటాక్ అయిపోయిందని చూడలేదు. సో ఇప్పుడు ఏం చేయాలంటే హోమ్ మేడ్ పెస్టిసైడ్ రెడీ చేసుకుంటున్నానండి. సో దానికోసం అయితే నేను ఆల్రెడీ వస్తువులు అయితే రెడీ చేసేసుకున్నాను. చక్కగా కూర్చున్నాను గార్డెన్లో. ఈవినింగ్ టైం అండి, చాలా హ్యాపీగా ఉంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది క్లైమేట్ కూడా. ఇలాంటి పెస్టిసైడ్లు కానీ ఫర్టిలైజర్స్ కానీ ఏమైనా ఇచ్చుకోవాలంటే మటుకు ఖచ్చితంగా ఈవినింగ్ అలాగే మార్నింగ్ 6 బిఫోర్ ఇచ్చుకోవాలి. అయితే ఇప్పుడు నేను అంతా ప్రాసెస్ రెడీ చేసేటప్పటికి నాకు ఎటో 6 అవుతుంది. సో అవన్నీ వడకట్టుకొని అన్నీ చేసేటప్పటికి నాకు ఆ టైం అవుతుంది. సో ఈవినింగ్ టైం చక్కగా ప్లెజెంట్గా ఉంటుంది, వాతావరణం కూడా హాయిగా చల్లటి గాలి. సో ఈ పెస్టిసైడ్ అనమాట, ఇదంతా కూడా హోమ్ మేడ్ పెస్టిసైడ్ అని చెప్పొచ్చు, హోమ్ మేడ్ రెమెడీ అండి. మనం బయట దొరికే కెమికల్స్ వాడుకునే కంటే ఇంట్లో మనకు దొరికినవి ఇలాంటివి మన మొక్కలకు యూజ్ చేసుకుంటే ఎటువంటి హానికారం ఉండదన్నమాట. అందుకనే నేను ఇవి యూజ్ చేస్తున్నాను. ఆలయా. సో మనం నిత్యం ఇంట్లో వాడుకునే వస్తువులండి. ఒకటి ఏంటంటే అలోవెరా. అలోవెరా అనేది ఇప్పుడు చాలామంది ఈ పై షెల్ అది తీసేసి లోపల ఉన్న గుజ్జు అయితే తింటున్నారు కదా, మంచిగా పనిచేస్తుందన్నమాట. హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగే ఉల్లిపాయ అండి. ఉల్లిపాయ అనేది మనకి రెండు రకాలుగా, ఒకటి పెస్టిసైడ్ అండ్ ఇంకోటి ఫర్టిలైజర్గా కూడా పనిచేస్తుంది. ఈ తొక్కను కూడా వదలకుండా మనం కంపోస్ట్లోకి అలాగే మంచి మంచి ఫర్టిలైజర్స్ అవి తయారు చేసుకుంటాం కదా. ఈ పచ్చిమిర్చి అండ్ వెల్లుల్లిపాయ కూడా మంచి పెస్టిసైడ్కి పనిచేస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి యాంటీబయాటిక్ అని చెప్పొచ్చు. పసుపు అండి, మనకి అన్ని రకాలు వేసుకుంటే మంచి పెస్టిసైడ్ అని రెడీ అయిపోతుంది. ఇది ఏంటంటే చేదండి, అంటే తెలిసిందే కదా, వేపాకులు. ఇవన్నీ కూడా చక్కగా దూచుకొని ఇవన్నీ ఒకసారి మిక్సీ పట్టించేసుకుందాం, సరేనా? సో ఇవన్నీ ఇలా దూచి పెట్టేస్తానండి ఆకులన్నీ. అలోవెరా, ఉల్లిపాయ, వేపాకు, పసుపు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయతో పాటు ఇంగువ అండి. ఇంగువ కూడా మంచి ఘాటైన ప్రొడక్ట్ అనమాట. మన పురుగులకి మంచిగా పనిచేస్తుంది. ఇదైతే నేను ఎప్పటికప్పుడు వాడతాను. ఇలాగా పెస్టిసైడ్ చేసుకునేటప్పుడే వాడతానన్నమాట. లేదు అని అనుకుంటే మనం పెస్ట్ కంట్రోల్ చేయడానికి మొక్క మొదట్లో వేస్తాము, అదే రకంగా మనం స్ప్రే కూడా చేసుకుంటాం కదండి. లియమ్మా ఏ మళ్ళీ ఏ వచ్చింది. సో ఏంటంటే మనం లిక్విడ్స్ ఏమన్నా లిక్విడ్ జెల్ కానీ లిక్విడ్ సోప్ జెల్స్ ఉంటే అవి కానీ వాడుకోవచ్చు. మనకేంటంటే అందులో కూడా కెమికల్స్ ఉన్నాయని అనుకుంటున్నాం కదా, అయితే మనం ఇంకోటి కూడా వాడుకోవచ్చండి. బేబీకి వాడుతున్న జెల్స్ ఉంటాయి కదా, లోషన్ కానీ బేబీకి వాడుతున్న జెల్ కానీ, దాంట్లో ఏంటంటే ఎక్కువ కెమికల్స్ ఉండవు, హానికరం కాదనమాట. లైట్గా అవి ఏంటంటే చాలా స్మూత్ అండ్ జెంటిల్గా ఉంటాయి కాబట్టి బేబీ సోపు, లిక్విడ్ వాష్ ఇవన్నీ ఉంటాయి కదా, బేబీస్కి సంబంధించిన లిక్విడ్స్ అనమాట. అవి కూడా యూస్ చేసుకొని చక్కగా స్ప్రే చేసుకోవచ్చు, కంట్రోల్ అయిపోతాయండి పెస్ట్ అయితే. సో ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీ చేసి మీకు చూపిస్తాను, ఆ మిశ్రమం ఎలా ఉన్నదనేది మీకు తెలుస్తుంది, ఓకేనా? ఇవన్నీ కిందకి తీసుకెళ్ళి మిక్సీ చేసి తీసుకొస్తాను. ఇందులోనే ఇంకా వాటర్ కొంచెం ఎక్కువ వేసి మిక్సీ చేసేసాను. ఇప్పుడు ఇదంతా కూడా మనం వడపోసుకుందాం, ఓకే? ఇదిగోండి ముద్ద అయితే మనకి ఇలా వచ్చింది, చూసారా? కాటికిలాగా నూరేసాము. చెయ్యి అయితే మండుతుందండి, ఎందుకంటే పచ్చిమిర్చి ఉంది కదా. సో ఏం పర్లేదు, ఇవన్నీ నాకు అలవాటే. అయితే ముందుగానే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా మనం స్ప్రే చేసుకోవాలి కాబట్టి ఇది డబల్ లేయర్ అయితే పోస్తున్నాను. క్లాత్ అనేది డబల్ లేయర్ పెట్టి ఇదంతా కూడా మనం వడపోసుకోవాలి. లేదు అనుకుంటే మనం స్ప్రే చేయక్కర్లేదు, మొదల్లో వేసుకోవాలంటే చక్కగా ఈ ముద్ద అనేది తీసుకెళ్ళి మనం వాటర్లో పోసేసుకొని ఒక హాఫ్ మగ్గు చెప్పున అన్ని కుండీలకి ఇచ్చేసుకోవచ్చు అనమాట. అయితే మనకి ఇప్పుడు నాకు వచ్చిన ప్రాబ్లం వచ్చేసి ఆకుల మీద అండి. ఆకుల మీద చీమలు అటాక్ అయ్యి, నెక్స్ట్ ఇంకోటి గొంగళి పురుగులు కూడా స్టార్ట్ అయ్యాయండి. సో అన్నిటికీ మంచిగా యూజ్ అవుతుంది అని చెప్పి చేస్తాను. అయితే మనం మట్టిలోని పురుగులు పడుతున్నాయి అనుకుంటే మటుకు ఖచ్చితంగా మనం ఈ వాటర్ని ఇలా వడపోసుకోకుండానే మనం మొక్కలు మొదట్లో ఇచ్చేసుకోవాలన్నమాట, ఓకేనా? సో చేదు వాసన వచ్చేస్తుంది అనమాట బాగా.
ఇదిగోండి, ఇలా మనకి చక్కగా చక్కగా ఇదంతా ఇలా పిండేసుకోవాలి మనం. ఎందుకంటే స్ప్రేయర్స్ అనేది పాడవకుండా ఉండడానికి వడకట్టుకుంటామండి, లేకపోతే యాజ్ టీజ్గా మనం వేసేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. నేనైతే ఇప్పుడు స్ప్రేయర్ వాడుతున్నానండి. స్ప్రేయర్ కూడా చూపిస్తాను, చాలా సింపుల్గా అయిపోతుంది పని అనేది, ఇట్టే సులువుగా అయిపోతుంది అనమాట. ఇలాంటివి చేసుకునేటప్పుడు మనం చిన్నపిల్లల్ని కొంచెం దూరంగా పెట్టుకోవాలి, కొంచెం ఘాటు ఉంటుంది కదండి. అందుకే ఈరోజు ఆరపాపని అరవింద్ని కూడా కిందని పెట్టేసి వచ్చేసాను అనమాట. ఇది ఇంకో ట్రిప్కి కూడా పనిచేస్తుంది. చెయ్యి అయితే మనడం స్టార్ట్ అయింది, కాకపోతే నాకు అలవాటు అని చెప్పాను కదా. ఇదంతా కూడా మనం వాటర్లోనే డైల్యూట్ చేసుకొని స్ప్రే ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను, వచ్చేయండి. అయితే ఇది చాలా రకాలుగా మనకు పనిచేస్తుందండి, అంటే అన్ని పురుగులకి పనిచేస్తుంది. ఇప్పుడు మనకి రైనీ సీజన్లోని అనేక రకాలైన పెస్ట్ అయితే మనకు పడుతుంది కాబట్టి ఖచ్చితంగా ఇలాంటివి మనం హోమ్ మేడ్ అండి, హోమ్ మేడ్వే మనం చేసుకున్నట్టయితే మటుకు మన మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయి అన్నమాట. ఎటువంటి కెమికల్స్ అయితే వాడకండి. అయితే ఇందులో నేను, మీరు అనుకుంటారు ఇంగువ వాడుతున్నారు కదా అని చెప్పి, ఇంగువ అనేది చిన్నదే వేస్తాం కాబట్టి ప్రాబ్లం అయితే లేదు. జెంటల్గా ఉన్న షాంపూ కూడా యూస్ చేస్తాను, అది కూడా బేబీ షాంపూ, ఓకేనా. మనకి బకెట్తో వాటర్ కూడా రెడీగా ఉంది. ఇదంతా కూడా మనం డైల్యూట్ చేసుకోవాలండి, చూపిస్తాను చూడండి. దీనికి కొలత బత్తం ఏమీ లేదనమాట, మనం ఎంత పడితే అంత వేసుకోవచ్చు, అలాగని మనకు తెలిసిపోతుంది కదండి. అయితే దీంట్లోకి నేను హిమాలయ వారిది జెంట్లీ బేబీ షాంపూ అయితే వాడుతున్నాను. ఇంట్లో పిల్లలకు వాడతాం కదండి, ఇదైతే ఎటువంటి హానికరం కాదు, అందుకే నేను యూస్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఒక స్పూను, అంతకు మించి ఏమీ వేయలేదు ఎక్కువ, ఒక స్పూన్ అనమాట. చూసారా ఈ కలర్ ఎలా ఉందో? ఇలా మనం చక్కగా మన ఇంట్లో ఉన్న మొక్కలన్నిటికీ కూడా హ్యాపీగా స్ప్రే చేసేసుకోవచ్చు. స్ప్రేయర్ తీసుకొస్తాను, ఒకసారి ఉండండి. అయితే ఇది వచ్చేసి portable sprayer అండి. ఇది నాకు ఎంత యూజ్ అవుతుందంటే చాలా పని సులువు అనేది చేసిందనమాట. ఇది వచ్చేసి మన org gardener సంపత్ ఉన్నారు కదా, తన దగ్గర నుంచి తెప్పించుకున్న స్ప్రేయర్ అండి, చాలా బాగుందనమాట. దీని లింక్ అది కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఎవరికైనా అవసరం అయితే మటుకు తెప్పించుకోండి. చాలా ఈజీ అండి ఇది. ఈ నాబ్ ఏదైతే ఉందో ఇప్పుడు నేను కలుపుకున్న వాటర్లో అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇదైతే ఇక్కడ నేను పెట్టాను. ఇక్కడ మనకి స్విచ్చెస్ ఉంటాయన్నమాట. ఇదిగోండి, ఇదిగోండి చూసారు కదా, స్విచ్ ఆన్ చేసేసి మనకి ఎక్కడ కావాలనుకుంటే అక్కడ మనం, సో మనం ఏంటంటే ఈజీగా స్ప్రే చేసేసుకోవచ్చు. ఇలా మనం ఆకులకి కింద భాగంలో చేయాలంటే ఇలా తిప్పుకొని చేసుకోవచ్చు. ఫ్లవర్ మోడల్ కావాలంటే ఫ్లవర్ మోడల్, స్ప్రే మోడల్ కావాలంటే స్ప్రే మోడల్. ఇక్కడ మనం నాబ్స్ని దాన్ని బట్టి తిప్పుకోవచ్చు అనమాట. అయితే నాకు ఇప్పుడు ఫ్లవర్ మోడలే కాబట్టి నేను ఫ్లవర్ మోడల్లో పెట్టి నేను స్ప్రే చేసుకుంటున్నాను. దానికి ఘాటు చాలా ఉందండి, దగ్గొచ్చేస్తుంది. అయితే మిగతా మొక్కలన్నిటికీ కూడా మనం స్ప్రే చేసేసుకోవచ్చు. ఇక్కడైతే కొంచెం ఎక్కువ పెస్ట్ అనేది నాకు పట్టింది, అందుకే మొదలు భాగం నుంచి నేను పై వరకు ఇలా స్ప్రే చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, అంతేనండి. సింపుల్గా మనం పెస్ట్ని కంట్రోల్ చేసేసుకోవచ్చు. బకెట్ అయితే ఇప్పుడు అక్కడ పెట్టానండి. ఇదంతా కూడా మనం ఎంత దూరం కావాలంటే అంత లెంత్ ఉంది, మనకి ఎక్స్టెండ్ చేసుకోవచ్చు అనమాట వైర్ కూడాని. ఇక్కడ వచ్చేసి కార్న్ ఉంది, కార్న్ కూడా మనకి ఏంటంటే పడతా ఉంటాయి పెస్ట్ అదిని, చీమలు అండి, ఎక్కువ చీమలు పడతా ఉంటాయి. సింపుల్గా ఒక 20 మినిట్స్లో మొత్తం గార్డెన్ అంతా చేసేసుకోవచ్చు స్ప్రే. కానీ అగర చూస్తున్నారు ఎంత ఉందో. ఇలా అండి మనం చక్కగా స్ప్రే చేసేసుకోవచ్చు. ఈ వీడియోలోనే నేను మీకు 2 అప్డేట్స్ అయితే ఇచ్చాను. ఒకటి పెస్టిసైడ్ కోసం, ఇంకోటి మన స్ప్రేయర్ కోసం అండి. ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుంది, ఎందుకంటే మన గార్డెన్లోనే ఉండవలసిన ప్రొడక్ట్ అనమాట ఇది. ఎంత దూరమైనా మనం చేసేసుకోవచ్చు స్ప్రే. ఇక్కడ నుంచి నేను అటుపక్క కూడా చేసేస్తున్నాను, చూస్తున్నారు కదా. సో ఇదండి వీడియో ఈరోజు. మిగతాదంతా కూడా ఇంకొక 10 మినిట్స్లో అయిపోతుంది. మిగతాదంతా కూడా స్ప్రే చేసుకుంటాను. చాలా మటుకు కంట్రోల్ అయిపోతాయండి. చాలా మటుకు ఏంటంటే 90% కంట్రోల్ అయిపోతుంది అనమాట. ఇది వచ్చేసి మనకి ఇంకొక 10% మనం రోజు ఇగో పైన ఆ నేరేడు మొక్కకు కూడా పెస్ట్ అనేది పట్టిందనమాట. నేను ఎంత పైకి కూడా నేను స్ప్రే చేస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇక్కడ నించొని అక్కడికి స్ప్రే చేసుకుంటున్నాను, చూస్తున్నారా. తొందరగా అయిపోతుందండి, ఎటువంటి బాధలు మనం పడాల్సిన అవసరం లేదనమాట. ఓకే, మరి వచ్చే వీడియోస్లో మిమ్మల్ని కలుసుకుంటానండి. అంతవరకు నేనైతే సెలవు తీసుకుంటాను. సమస్త లోక సుఖినో భవంతు.